కనుమ రోజు ఇలా చేశారంటే కష్టాలన్నీ తీరిపోయి ఇంట్లోకి డబ్బు వస్తుంది. సంక్రాంతి తర్వాత వచ్చే పండగే కనుమ పండగ. కనుమ పండగను పట్టణాలలో కంటే పల్లెటూర్లలో బాగా జరుపుకుంటారు. ఈ పండగను పశువుల పండగ అని కూడా అంటారు. ఈ రోజున మనకు అన్నం పెట్టే భూమికి, గోవులకు, ఎడ్లకు పూజలు చేస్తారు. అయితే సంక్రాంతి తర్వాత వచ్చే కనుమ పండగ నాడు పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. కనుమ రోజు ఈ పనులు చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. కనుమ రోజు ఆరెంజ్ కలర్ దుస్తులను ధరిస్తే మంచిది. ఈ రంగు దుస్తులను ధరిస్తే సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ కనుమ పండుగ రోజు రైతులకు వ్యవసాయంలో సహకరించే పశువులను పూజించడం ఆచారంగా పాటిస్తారు. మన పెద్దలు కనుమనాడు ఈ సామెతను వాడతారు. కనుమనాడు మినుములు కొరకాలి, లేకపోతే యముడు ఇనుము కొరికిస్తాడు అంటారు. అంటే కనుమ పండుగ రోజు మినపప్పుతో గారెలు చేసుకుని తినాలి, లేకపోతే యముడు యమలోకంలో చిచ్చగా ఇనుము కొరికిస్తాడని అర్థం. అందువల్ల కనుమ పండుగ రోజు మినపగారెలు చేస్తారు. కాబట్టి కనుమ పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మినుములతో చేసిన గారెలు తినాలి అని పెద్దలు చెబుతున్నారు. కనుమ పండుగ రోజున ప్రయాణాలు చేయడం అరిష్టంగా భావిస్తారు. సంక్రాంతి అంటే 3 రోజుల పండగ. ఇల్లంతా బంధువులతో కలకలలాడే సమయంలో 3 రోజులు ఎవరిళ్లకు వాళ్ళు ప్రయాణం కావడం వల్ల చాలా ఆనందాన్ని మిస్ అవుతారనే ఉద్దేశంతో కనుమ రోజు ప్రయాణం చేయరాదని చెబుతారని అంటారు. అందుకే కనుమ రోజు కాకి కూడా కదలదు అనే సామెత ఉంది. కనుమ నాడు పితృదేవతలకు ప్రసాదాన్ని పెట్టి కుటుంబ సభ్యులందరూ కలిసి పూజించి అందరూ కలిసి ఒకే చోట ఉండి పండుగను జరుపుకోవాలని పెద్దలు సూచిస్తున్నారు. ఖచ్చితంగా కనుమనాడు గారెలు, మాంసంతో పెద్దలకు నైవేద్యం పెట్టాలి. కనుమ పండుగ నాడు మీరు మీ పెద్దలకు పూజిస్తే మీకు పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ జీవితంలో సమస్యలన్నీ తీరిపోతాయి. కనుమ పండగ అంటేనే పశువుల పండగ. అయితే ఈ కనుమ పండగ నాడు గోమాతకు ఏ ఆహారం తినిపిస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి సంవత్సరం అంతా సంతోషంగా ఉండాలంటే ఎర్ర కందిపప్పు వేయించి పొడి చేసి అందులో బెల్లం, నెయ్యి కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసి గోమాత తినిపించండి.
ఇలా చేయడం వలన ప్రతికూల శక్తులు దూరం అవుతాయి, సంతోషం, సంపదలు కలుగుతాయి. గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఇంట్లో సంపద రెట్టింపు అవుతుంది. గోమాతకు కొంచెం నీటితో కలిపి బియ్యం పిండిని తినిపిస్తే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. గోమాతకి నానబెట్టిన శనగలను తినిపిస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకి దోసకాయలను ఆహారంగా పెట్టండి. దీనివల్ల శత్రు నివారణ జరుగుతుంది. బాగా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించడం వలన రుణ విముక్తి పొందుతారు అని పెద్దలు చెబుతున్నారు. అలాగే పిల్లలు విద్యారంగంలో ఎదగాలని కోరుకునే తల్లిదండ్రులు గోమాతకు నానబెట్టిన పొట్టు, పెసరపప్పుని తినిపించాల్సి ఉంటుంది. గోమాతకు బెల్లం రొట్టెతో చేసినవి ఆహారంగా పెడితే ఎంతో మంచిది. అలాగే ఎటువంటి పనులు అయితే నెరవేరకుండా పెండింగ్లో ఉంటాయో ఆ పనులన్నీ నెరవేరుతాయి. సంతోషాన్ని కోరుకునేవారు గోమాతకు బెల్లం తినిపించాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు పొందడంతో పాటు సుఖ సంతోషంతో ఆయురారోగ్యాలతో ఉంటారని పండితులు చెబుతున్నారు. కనుమ పండగ పూల పండగ. రైతన్నలు కష్టపడి పండించడంలో ఆ పంట ఇంటికి చేరడం వరకు వారికి తోడుగా ఉండేవి పశువులు. పొలం దున్నడంతో మొదలుపెట్టి వారి పంట ఇంటికి వచ్చే వరకు, అంటే పంటను మోసుకు రావడానికి కూడా పశువులే రైతులకు సహాయపడతాయి. అందుకే వాటికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి సంక్రాంతి తరువాతి రోజున కేటాయించారు. రైతుల వెన్నంటి ఉండే మూగజీవాలను పూజించడానికి పశువుల పండగ కనుమ పండగ రోజు ఉదయం పశువులను దగ్గరలో ఉన్న చెరువు, కాలువలు, బావులు మొదలైన ప్రాంతాలకు తీసుకువెళ్ళి శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి పూలదండ వేసి అలంకరణ చేస్తారు. పశువులను దైవ సమానంగా భావించి పూజ చేస్తారు. పిండి వంటలు చేసి వాటికి తినిపిస్తారు. మరీ ముఖ్యంగా అరటిచెక్క తినిపిస్తారు. ఆవులకు, దూడలకు పులగం వండి పెడతారు. కనుమ పండుగ రోజు ఎవరు ఎక్కడికి ప్రయాణం చేయరాదు. నిజానికి ఈ ప్రయాణాలు చేయకపోవడం వెనక ఒక సమంజసమైన కారణమే ఉంది. ఒకప్పుడు ప్రయాణాలు చేయాలంటే అందరికీ ఎడ్ల బండ్ల బిజీ. కనుమ పండుగ రోజు పశువులకు అన్ని రకాల సౌకర్యాలు చేసి మంచి ఆహారం పెట్టి వాటికి విశ్రాంతి ఇస్తారు. అలాంటిది మళ్ళీ వాటిని బండ్లకు కట్టి ప్రయాణాలు తెచ్చి వాటిని కష్టపెట్టడం తగదు కదా. ఈ కారణం వల్లనే ప్రయాణం చేసేవారు కాదు.